ఉన్నాయి చంద్రబాబు దాంట్లో అంత కాంట్రడిక్షన్స్ కనబడుతుంది.
కానీ ప్రభుత్వ కార్యాలయాలు తాకట్టు పెట్టి మరీ అప్పులు తీసుకొచ్చి ప్రజలకు పంచుతున్నారని కూడా చెప్తున్నారు.
అబద్ధం. అదే కదా నేను అంటున్నా, సెక్రటేరియట్ తాకట్టు అనేది ఇప్పుడు ఎన్నిసార్లు అన్నారు, దిక్కు తెలియని సార్లు అన్నారు. అది పచ్చి అబద్ధం అని మరుసటి రోజు రిజైన్ ఇచ్చారు.
ఏ ఏ ప్రభుత్వ ఆస్తులు కూడా
ఇంకా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సిఆర్డిఏ ల్యాండ్స్ అన్నీ పెట్టి తీసుకొచ్చాడు తప్ప సెక్రటేరియట్ పెట్టలా, పెట్టలేదు.
ఏ ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టకుండానే రుణాలు తీసుకొచ్చారా ఇన్ని?
ప్రభుత్వ ఆస్తులు పెట్టలేదు తాకట్టు. ఈ బిల్డింగ్లు ఇవి పెట్టలే, సెక్రటేరియట్ అయితే పెట్టలే, సెక్రటేరియట్ పెట్టలే.
ఇంకా
ల్యాండ్స్ వేరే చోట పెట్టిండొచ్చు, నాకు నాకు తెలియదు, నాకు డీటెయిల్డ్ ఇది తెలియదు. కానీ నా పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ బిజినెస్ అనేది సర్టన్ బిజినెస్ రూల్స్కు లోబడే నడుస్తుంది. దాంట్లో నువ్వు ఏదైనా డీవియేషన్ తీసుకొచ్చి చేయాలంటే డెలిబరేట్ కాన్షియస్గా, ఇదిగో ఇప్పుడు ఆయన అమరావతిలో చేశాడు కదా, దానికి ఒక సపరేట్ యాక్టే చేసి రకరకాల అన్ని అన్ని రకాల విన్యాసాలు చేసి చేస్తే ఒకటి ప్రయత్నం చేయొచ్చు, అంతే తప్ప సింపుల్ దీంట్లో ఒకరోజు ఉన్నట్టుండి అది ఆ బిల్డింగ్ పెట్టేయారంటే ఓ బిల్డింగ్ పెట్టి ఇంకోటి చేసి చేయడం అయితే కుదరదు.
సజ్జల గారు
కానీ ఒక ఒక ప్రభుత్వ సలహాదారుని కాకుండా ఒక జర్నలిస్ట్గా చెప్పండి సార్, మీరు మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయకుండా మీరు ఇంతకుముందు చెప్పినట్లు ప్రజల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలని ఆ ప్రయత్నాలు చేయకుండా దానికి అవసరమైన చర్యలు తీసుకోకుండా ఈ డబ్బు పంపిణీ సంక్షేమ పథకాలతోటి లక్షల కోట్లు పంపిణీ చేయడం ఎంతవరకు సమాజానికి శ్రేయస్కరం?
ఇదేదే లేదు, కాదనే కదా నేనేది. ఇప్పుడు వాళ్ళు అంటున్నవి అలాంటివి ఫ్రీ బీస్ తాయిలాలు అంటాం కదా, దానివల్ల ఫర్దర్ ప్రొడక్టివిటీ పెరగట్లా, ఆ ఇల్లు వాళ్ళ కుటుంబము డెవలప్ కావట్లే, ప్రోగ్రెస్ కావట్లే. మేము చేసే ప్రతిదీ కూడా it is leading to further వాళ్ళ గ్రోత్కో, ఫ్యామిలీ డెవలప్మెంట్కో, లేదా హెల్త్కి రిలేటెడ్ దీనికో దానికి ఉపయోగపడుతుంది సొసైటీలో తప్ప ఊరికి జస్ట్ ఫ్రీ బీ లాగా ఒక్కట్లేదు. ఒకటి చెప్పండి నాకు, నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలను ఏదైనా సరే విద్యకు సంబంధించి.
సజ్జల గారు సజ్జల గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్న అతి కొద్ది మందిలో మీరు ఒకరు.
ప్రోడక్ట్ సెక్టార్కి ఎక్కడ పెడుతున్నారు?
మీ మిమ్మల్ని విపక్షాలు రకరకాల బిరుదులు ఇచ్చాయి. మిమ్మల్ని బిల్ కలెక్టర్ అన్నారు, అన్ని శాఖలకు మంత్రి అన్నారు, తర్వాత మీలాంటి గుండాలను చాలామంది చూశానని పవన్ కళ్యాణ్ అన్నాడు, మాటల మాంత్రికుడు అన్నారు. ఇలాంటి విమర్శలు చాలా ఎదుర్కొన్నారు. ఎన్నికలకు మీ పార్టీ వెళ్తుంది, దీని మీద మీరేమంటారు?
ఎందుకన్నారంటారా? నాకు అంటే
అవును సార్, ఎందుకు మీరు విమర్శలకు కేంద్రం అయ్యారు?
ఎందుకు అదే మీరే అన్నారు కదా ఇంతకుముందు, మాట్లాడుతుంటాను, ఏదైనా ఏ పాయింట్ మీద అయినా మాట్లాడగలను, మాట్లాడే ప్రయత్నం చేస్తాను అట్లీస్టు.
మిమ్మల్ని ఎందుకు అంత తీవ్రంగా విమర్శించారు?
అన్నిటి మీద ఉన్న అవగాహన వల్ల కొంచెం అలర్ట్గా ఉండి రియాక్ట్ అవుతుంటాను కాబట్టి అంటుంటారు అనుకుంటా.
అంటే
ప్లస్ వాళ్ళకి అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టాలంటే చుట్టూ ఎవరు సాఫ్ట్ టార్గెట్ వాళ్ళు కొట్టుకుంటూ పోతుంటారు.
ప్రభుత్వంలో ఇంతమంది మంత్రులు ఉండగా
పాయింట్
సలహాదారుడు అంటే సలహాలు మాత్రమే ఇవ్వాలి కానీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం ఏంటనే విమర్శ కూడా ఉంది మీ మీద.
వాళ్ళకు కొన్ని సలహాలు ఇవ్వాలి కదా, ఇక్కడ ఇస్తే ఎట్లా? ప్రతిపక్షాలు కూడా మీరు చేస్తున్న పని బాగాలేదు.
అంటే గతంలో కేవీపీ గతంలో కేవీపీ రామచంద్రరావు కూడా రాజశేఖర రెడ్డికి సలహాదారుడిగా ఉన్నాడు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు, ఆయన కేవలం రాజ్.
నేను సలహాదారు కాకపోయి జనరల్ సెక్రటరీగానే ఉన్నా కూడా ఇదే పని చేసేవాడిని. నాది మా ప్రధానంగా పార్టీ నుంచి వచ్చిన వాడిని, అందులో భాగంగా సలహాదారు. సలహాదారు నా కోరు ఇది కాదు, నా మెయిన్ ఇది కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లేనుకుంటే నేను సలహాదారుగా ఉండకపోవచ్చు, కానీ వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శిగా I'm competent enough, అన్నిటి మీద నేను కామెంట్ చేసే హక్కు నాకు ఉంటుంది, మా ప్రభుత్వం డిఫెండ్ చేయడము నాకు అధికారం ఉంటుంది, అవి పూర్తి దీంతోనే చేస్తూ వస్తాను.
Right right
ప్రభుత్వంలో ఇంతమంది ప్రభుత్వంలో చాలామంది మంత్రులు ఉంటారు, చాలా శాఖల గురించి ఆ మంత్రులు చెప్పగలే సామర్థ్యం ఉన్న వాళ్ళనే మీరు క్యాబినెట్లోకి తీసుకొని ఉంటారు.
సలహాదారు అయినందుకు నేను చేయట్లా. అవును,
కానీ సకల శాఖ మంత్రి sajjala ramakrishna reddy అని ఒక బిరుదు ఇచ్చారు, ఏమంటారు సార్ దానికి?
వాళ్ళకు ఆన్సర్ లేక ఏం మంత్రులు మాట్లాడుతూనే ఉన్నారుగా, రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు, సబ్జెక్ట్ వాళ్ళ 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 ఏ శాఖను రిప్రజెంట్ చేస్తున్నారు, హెడ్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడుతున్నారు. ఏ పొలిటికల్ వాటి కూడా మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నాను కదా, నేను అడ్వైజర్ కాకపోయినా ఇదే మాట్లాడేవాడిని. ఆ రోజు ఏం బిరుదు ఇచ్చేవాళ్ళో నాకు తెలియదు, కానీ అడ్వైజర్ కాకపోయినా ఇంకా ఇంకా దాటిగా మాట్లాడేవాడిని. ఇప్పుడన్నా కొన్ని ఏవో రెస్ట్రిక్షన్స్ చూసుకోవాల్సి వస్తుంది, అప్పుడు అది కూడా ఉండదు కదా నాకు.
Sajjala Sajjala shadow C M break తర్వాత చెప్పండి సార్ సమాధానం.
Right right రైట్ ఇప్పుడు ఇప్పటిదాకా ఇప్పటిదాకా సలహాదారుడిగా సజ్జల పాత్ర ఎలా ఉందో మనం మాట్లాడుకున్నాం. రైట్.
మాఫీ మీదనో, ఉచిత బస్సు ప్రయాణం మీదనో, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం మీదనో డిపెండ్ కావాలా, సొంత కాళ్ళ మీద నిలబడి వాళ్ళంతటా వాళ్ళు మీట్ కాగలగడం, మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ కానీ రేట్లను కానీ మీట్ కాగలిగేట్టు చేయగలగడం ముఖ్యమా అంటే రెండో దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే ఏది చేసినా మీరు హోలిస్టిక్ అప్రోచే చూస్తారు.